సార్ నేను ఆ రెండు వేల ఇరవై మూడు జనవరికి వెళ్ళిపోయాను, అమెరికాలో ఉన్నాను. ఈమె ఏప్రిల్ పదిహేనో తారీఖు బేబీకి జన్మనిచ్చింది. బేబీ జన్మనిచ్చిన తర్వాత వన్ వీక్ వస్తానన్నాను, రావద్దనింది. ఎలాగో నువ్వు డిసెంబర్లో ఎలాగో డిసెంబర్లో పర్మనెంట్గా వస్తావా అనింది. సరే అన్నాను. ఇది సార్ జరిగింది. సో నేను డిసెంబర్లో సార్ సో డిసెంబర్లో వస్తాను అనంగా, డిసెంబర్లో వస్తాను ఒక టూ త్రీ మంత్స్ అనంగా, అంటే బేబీ పుట్టినప్పటి నుంచి నెక్స్ట్ మూడు నెలల వరకు నా బేబీ అప్పటి వరకు కూడా ఇంకొక రెండు మూడు నెలల్లో వస్తాను అనంగా శాంతి స్వతహాగా నా కొందరు ఫ్రెండ్స్కి, అమెరికాలో ఉన్న ఒక ఫ్రెండ్కి, హైదరాబాద్లో ఉన్న ఒక ఫ్రెండ్కి, మా బ్రదర్కి ఫోన్ చేసి నేను ఐవీఎఫ్ చేసుకున్నాను, ఈ బిడ్డ మదర్ బిడ్డ కాదు, నాకు చెప్పకుండా వాళ్ళకి చెప్తా ఉంది. వాళ్ళు నాకు ఫోన్ చేసి మీ ఇట్లా మిస్సెస్ ఐవీఎఫ్ చేసుకుందని చెప్తా ఉంది అని. నేను శాంతికి ఫోన్ చేసి ఏంటి శాంతి నువ్వు ఐవీఎఫ్ చేసుకున్నావు అంటే ఏంటి అంత అవసరం, I I important important కాదు అని నేను చెప్పాను. లేదు లేదు నువ్వు అంటే నాకు ఇష్టం లేదు, నీ ఇంటి పేరు మీద ఉండడం ఇష్టం లేదు, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మళ్ళీ ఇద్దరు ఆడపిల్లలు నా ఇంటి పేరు మీద ఉండేవాళ్ళే. సరే ఎనీహౌ ఐవీఎఫ్ చేసుకున్నా బాగానే ఉంది. నేను డిసెంబర్లో ల్యాండ్ అవుతున్నాను, వచ్చేటప్పటికి ఐవీఎఫ్ డాక్యుమెంట్స్ తీసిపెట్టు. డాక్యుమెంట్స్ చూసిన తర్వాత if it's true I will take a decision. I V F అంటే ఏంటండి? ఒక అన్నోన్ డోనర్, భర్త లేకుండా భారతదేశం ఇంత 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 పవిత్రమైన సంప్రదాయమైన దేశంలో ఐవీఎఫ్ చేస్తారు ఎవరన్నా? Is it possible in India without the husband presence? ఆమె ఐవీఎఫ్ అని చెప్పింది. సరే okay, take it granted, take it granted తీసుకున్నాను. నేను వచ్చేటప్పటికి ఐవీఎఫ్ డాక్యుమెంట్స్ తీసిపెట్టు, ఒకవేళ అన్నోన్ డోనర్ అయితే నా ఇద్దరు ఆడపిల్లల దృష్ట్యా అన్నోన్ డోనర్ అయితే fifty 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 chances accept చేసుకునే ఛాన్సెస్ ఉంది అని చెప్పాను నేను. సో వచ్చిన తర్వాత నేను sir twenty twenty four January third land అయ్యాను, పాస్పోర్ట్ డేట్స్ ప్రకారం I remember it.
మీరు డిసెంబర్లో వెళ్ళి మళ్ళీ జనవరిలో వచ్చారు.
December twenty twenty టూలో ఇక్కడ ఉన్నాను మేడం. జనవరిలో వెళ్ళాను, ట్వంటీ త్రీ జనవరిలో వెళ్ళాను, ట్వంటీ ఫోర్ జనవరిలో రిటర్న్ అయ్యాను.
మళ్ళీ ట్వంటీ వన్ ఇయర్ తర్వాత వచ్చారు.
ఎగ్జాక్ట్లీ
మీరు మీ గోల్డ్ అవి తీసుకుని వెళ్ళారు.
అంతే మేడం. ఆ గోల్డ్ లెవెల్ తీసుకొని జనవరి థర్డ్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చాను. వచ్చి
డిసెంబర్ అన్నారు కదా సార్, ట్వంటీ త్రీ డిసెంబర్లో వచ్చిన అన్నారు కదా హాలిడేస్లో.
అదే సార్ మంత్ ఉన్నాను, జనవరి నైన్త్ రిటర్న్ అయిపోయాను, త్రీకి రిటర్న్ అయిపోయాను. మీరు కావాలంటే పాస్పోర్ట్స్ డేట్స్ తీసుకోండి, I don't have an issue. Passport dates తీసుకోండి. రిటర్న్ అయిపోయాను. ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి వచ్చేసరి బ్రీఫ్గా కట్
లేదు లేదు, మీరు మామూలుగానే
చెప్పండి, మనం ఎమోషన్ గురికాకండి, ఫ్రీగా చెప్పండి. మీకు జరిగిన అన్యాయం ఏంది, మీరు ఏం కోరుకుంటారు, మీకు బెదిరింపు ఏమైనా వస్తుంది, మీ ప్రాణరక్షణ ఎందుకు, ఆ కొడుక్కి ఆ బిడ్డకి.
అదే ఆ ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి వస్తాను ఐవీఎఫ్ డాక్యుమెంట్స్ చూపించంటే అమ్మాయి ఐవీఎఫ్ డాక్యుమెంట్స్ లేవు, ఇది నేను ఐవీఎఫ్ డాక్యుమెంట్లో నీకు తండ్రి ఇవన్నీ పేరు చెప్పరు, పేర్లు చెప్పరు, తెలియకుండా చేసుకున్నాను అని. సరేనమ్మా తెలియకుండా చేపించుకుంటే నాకు హాస్పిటల్ చూపించాను నన్ను, లేదు హాస్పిటల్ కూడా చూపించము, నేను తెలియకుండా చేసుకున్నాను అనింది. అరే ఐవీఎఫ్ ఎట్లా చేస్తారు తెలియకుండా, నేను పిచ్చోన్నా, I'm not a fool, నాకు తీసుకెళ్ళి హాస్పిటల్కి అన్నా నేను. అంటే లేదు లేదు హై ప్రొఫైల్ వ్యక్తులతోటి నేను ఐవీఎఫ్ చేసుకున్నాను అని. ఎవరమ్మా ఐవీఎఫ్, నీకు ఐవీఎఫ్ చేసిన హై ప్రొఫైల్ వ్యక్తులు ఎవరు, నీకు ఇచ్చిన డోనార్ ఎవరు, అసలు ఆ డోనార్కి ఎంత ధైర్యం, చేసి హాస్పిటల్కి ఎంత ధైర్యం అని నేను క్వశ్చన్ చేశాను. లేదు లేదు ఇది నీకు తెలియదులే, నేను పెద్ద పెద్ద వ్యక్తులతో డోనార్ తీసుకున్నాను అంటూ శాంతి స్వతహాగా నాకు చెప్పింది అంటే, నేనున్న ఆవేశంలో శాంతి ఏం చెప్తుందంటే నాకు, నేను విజయసాయిరెడ్డి గారికి పిల్లలు లేరు, ఆయన ఒక బాబు కావాలనుకున్నాడు, విజయసాయిరెడ్డి గారు అంటే నాకు ఇష్టము, నేనంటే విజయసాయిరెడ్డి గారికి ఇష్టము, విజయసాయిరెడ్డి గారికి పిల్లలు లేరు, ఆయనకు ఒక కూతురు ఉంది, ఆ కూతురుని అడాప్టెడ్ కూతురు కాబట్టి నేను అతను ఒక బాబు కావాలంటే ఒక బాబుని కనిపెట్టాను. నాకు గుండెలు పగిలిపోయాయి. నువ్వు కనిపెట్టడం ఏంటి, ఆయన అడగడం ఏంటి, నువ్వు కనిపెట్టడం ఏంటి, ఇదేంటి ఎన్టీఆర్ లక్ష్మీపార్వతి అని క్వశ్చన్లు పడ్డా నేను. సరే కనిపెట్టావమ్మా, now I cannot do anything. నేను వైజాగ్ వచ్చిన తర్వాత ఇది జరుగుతుంది డిస్కషన్ సార్ ఇవన్నీ కూడా. సరే నాకు డాక్యుమెంట్ చూపించి నేను I will take a decision. Document చూపించదు, హై ప్రొఫైల్ వ్యక్తులు డాక్యుమెంట్ లేదు. అలా ఎలా నమ్ముతా, నేను నమ్మను. ఒక one month sir, January third land అయితే నాకు జనవరి అంతా కూడా ఇదే టార్చర్. హై హై ప్రొఫైల్ వ్యక్తులు అన్ని పేర్లన్నీ మార్చేసాము, నీకు బయటికి రాదు, నువ్వు నమ్మాలి. నమ్ముతానమ్మా, నమ్మేటట్టు ఒకటి చెప్పు నాకు అన్న. నువ్వు నమ్మాలి అంతే అంటది. నువ్వు చూపించినప్పుడు it is physical relation, it is an I V F అని నేను డిసైడ్ చేశాను. అవును ఫిజికల్ రిలేషన్ అనుకో అనేది. సరే మరి ఫిజికల్ రిలేషన్ అయితే ఎవరితో, నువ్వు ఎవరితో అనుకుంటే వాళ్ళతోటే. చక్కగా చెప్పి ఎవరితో అంటే అవును పెద్ద ఆయనతోటే, విజయసాయి రెడ్డి గారితో ఫిజికల్ రిలేషన్షిప్ అని. ఇప్పుడు నేను పెద్ద ఆయన పోయి అడగలనా మేడం? పత్రికా విలేకరులు అడుగుతున్నా, పెద్ద ఆయన పోయి అడగలనా విజయసాయి రెడ్డి గారిని? ఆయన గేట్ నాకు ఫీజులు ఎగిరిపోయాయి ఇద్దరు ఆడపిల్లలు. సార్ నేను ప్రమాణంగా చెప్తున్నాను, నేను జనవరి ల్యాండ్ అయినప్పుడు హాస్పిటల్కి వెళ్ళాను, ఐవీఎఫ్ అని చెప్తే, సారీ హోటల్కి వెళ్ళాను. నా పెద్ద పాపను హోటల్లో సార్, పెద్ద పాపను గుండెల మీద పెట్టుకొని ఏడ్చాను సార్ నేను. ఇది ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ చేసేసింది నాకు. ఈ పెద్ద పాపకు నేను ఏం ఆన్సర్ చేయాలి రేపు పొద్దున అని నేను నేను మీరు నమ్ముతే నమ్మలేదు లేకపోతే sir, I not a dramatic person. పెద్ద పాపను గుండెలకు హత్తుకొని పడుకున్నా సార్, హోటల్లో హత్తుకొని పడుకున్నా. ఆ పాప పక్క దగ్గర తీసుకుని దగ్గర తీసుకుని ఎందుకంటే పాప రేపు క్వశ్చన్ చేస్తుంది, ఐవీఎఫ్ బేబీయా, ఫిజికల్ రిలేషన్షిప్ బేబీయా, అసలు నేను నేనైతే తండ్రి కాదు. ఎందుకంటే ఆ రోజు శాంతి నాకు ఆ హోటల్లో డేట్ చూపించింది నాకు. నువ్వు ఆ సెప్టెంబర్ వన్ వీక్ చేసినప్పుడు నా కడుపులో ఎయిట్ వీక్స్ బేబీ ఉంది అని నాకు ఒక ప్రూఫ్ చూపించింది. ఎత్తుకున్న బేబీని దించాను సార్ నేను ఆ రోజు. దించేసి నా బేబీ కాదని కన్ఫర్మ్ అయింది. ఐవీఎఫ్ అయితే ఐవీఎఫ్ చూపించు, ఎవరైతే ఎవరైతే తండ్రి ఎవరు చూపించు. నాకు అక్కడి నుంచి స్టార్ట్ అయింది సార్, జనవరి ఆ మిడిల్ నుంచి స్టార్ట్ అయింది సార్ నాకు ఈ టార్చర్. చూపించట్లేదు, నాకు చూపించదు. నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్ ఆ రోజు. ఒకసారి ఆలోచించండి సార్, ఇద్దరు ఆడపిల్లలు, ఐవీఎఫ్ అంటది, డాక్యుమెంట్ చూపించదు, తండ్రి ఎవరో తెలియదు, ఏమంటే విజయసాయి రెడ్డి సార్ పేరు చెప్తుంది. పోనీ విజయసాయి రెడ్డి వెళ్ళి అడగలేను కదా, మీరేనా తండ్రి అని ఎట్లా అడుగుతాను నేను, అడగలేని పరిస్థితి. అది సార్ జరిగింది. ఇక అక్కడి నుంచి టార్చర్ మొదలైంది నాకు. ఇక చూసుకోండి అప్పటి నుంచి ఇప్పటి వరకు సార్ ఇదే టార్చర్. ఇవాళ ఈ ప్రజ ఇవాళ మీడియా ముందుకు రానికి అన్ని ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకుని నాకు ఆరు నెలలు ఏడు నెలలు టైం పట్టింది. సో సరే అయి పెద్ద ఎంత ఫిజికల్ రిలేషన్ అంటున్నావు, మరి ఏం చేద్దాం? నేనైతే నిన్ను ఏలుకోను, నేను నిన్ను ఏలుకోదలుచుకోవట్లేదు. నాకు ఇద్దరు ఆడపిల్లలకు నాకు న్యాయం చేసేసాయి, ఆర్థికంగా న్యాయం చేస్తావు ఏం చేస్తావు, నిన్నైతే వదులుకుంటా వదిలేసుకుంటా, పిల్లలకి న్యాయం చేసేసి వెళ్ళిపో, నేను కొత్త ఇంకొక ప్లాన్ చేసుకుంటా లైఫ్ అన్న.
నేను అన్నాను సార్. ఎందుకంటే అమ్మాయిని, ఆ బిడ్డ నా బిడ్డ కాదు నాకు తెలిసిపోయింది. సో అమ్మాయి అంటది, న్యాయం చేసేది ఏముంది దీంట్లో, ఆడపిల్లలు నేనే చూసుకుంటాను, నువ్వు నా లైఫ్ నుంచి వెళ్ళిపో, నేను ఇంకొక పెళ్లి చేసుకుంటాను, ఈ బిడ్డ నీ బిడ్డ కాదని తెలుసు కదా నీకు, నేను ఇంకొక పెళ్లి చేసుకుంటాను, నా లైఫ్ నుంచి వెళ్ళిపో, మ్యూచువల్ ఇచ్చేసే అంటది. విజయసాయి రెడ్డితో బేబీని కన్నాను అంటది. విజయసాయి రెడ్డితో కనడం ఏంటి, బేబీని కనడం ఏంటి, నన్ను ఇక్కడ వెళ్ళిపో అనడం ఏంటి, what is this, ఏం జరుగుతోంది ఇక్కడ అసలుకి, నేను ఎక్కడికి వెళ్ళిపోవాలా, నా పిల్లల్ని వదిలేసి ఎట్టు వెళ్ళిపోతాను నేను, నాకు నలభై రెండు ఎక్కడికి వెళ్ళిపోవాలి నేను, నలభై రెండు ఏళ్ళు ఎక్కడికి వెళ్తాను నేను? విజయసాయి రెడ్డిని సార్ వెళ్ళి అడిగే ధైర్యం నాకు లేదు సార్. ఎందుకంటే నా దగ్గర సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి కానీ పక్కా ఎవిడెన్సెస్ లేవు అప్పటికి. సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్సెస్ అంటే నేను అమెరికా వెళ్ళే ముందు విజయసాయి రెడ్డి గారిని ప్రజా దర్బార్ వైజాగ్లో జరుగుతుండగా ఐదు వందల మంది బయట ఉన్నారు. శాంతి నేను లోపలికి వెళ్ళాము, ఫ్రూట్ బాక్స్ తీసుకుని సార్ నేను అమెరికా వెళ్తున్నానని యాంటీ రూమ్లోకి తీసుకెళ్ళి more than twenty to thirty minutes sir కూర్చోబెట్టి, శాంతి నన్ను కూర్చోబెట్టి కాఫీ తాగిపించారు, కాఫీ ఆఫర్ చేశారు, అమెరికా వెళ్తున్నాడు మదన్ అని. నేను కూడా ఆయన రైట్ పేజ్, అది హెల్దీ పేజ్లోనే ఉన్నాను నేను కూడాను. సార్ అన్నారు, మదన్ శాంతి చాలా ఫాస్ట్ ఉంది, చాలా స్పీడ్గా ఆలోచిస్తుంది, నువ్వేంటి చాలా హానెస్ట్గా ఉన్నావు అని. ఏమో సార్ దేవుడు అలా ఇచ్చాడు, అమ్మాయి చాలా ఫాస్ట్ ఉంది, మీరు నా తండ్రి వయసులో ఉన్నారు, మీరే చూసుకోవాలి పాపని అంటే, నేను చూసుకుంటా మదన్, నువ్వు వెళ్ళిపో, will take care అన్నారు. నేను అమెరికా వెళ్ళిపోయాను సార్. అది అమెరికా వెళ్ళే ముందు జరిగిన సంఘటన చెప్తున్నాను, ఇన్సిడెంట్ ఇది సార్ జరిగింది. సో జనవరి నుంచి ఒక నెలంతా కూడా నాకు ఐవీఎఫ్ అని చెప్పింది. ఐవీఎఫ్ కొన్నాళ్ళేమో అన్నోన్ డోనార్ అంటది, హాస్పిటల్ చూపించదు. అంత అయిన తర్వాత ఐవీఎఫ్ అన్నోన్ డోనార్ ఎవరో కాదు విజయసాయి రెడ్డి సారే అంటది. అది చూపించమంటే ఎవిడెన్స్ చూపించదు, పెద్ద ఆయన, ఆయన ఎట్లా బయటకు వస్తారు అంటది. ఆయన బయటికి రారు, వేరే వాళ్ళు వస్తారు ఆయన ప్లేస్లో తండ్రిగా, నువ్వు ఎగ్జిట్ అయిపోయినా లైఫ్లోంచి, నువ్వు వేరే పెళ్లి చేసుకో అని ఆమె చెప్పడం. ఇది సార్ జరుగుతుంది. సో నాకు జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ మూడు నెలలు ఇదే torture. Vijayasai Reddy, Vijayasai Reddy, Vijayasai Reddy, sir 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 sir, పెద్ద ఆయన పెద్ద ఆయన పెద్ద ఆయన పెద్ద ఆయన. సరేనమ్మా పెద్ద అయినా సరే యాక్సెప్ట్ చేస్తాను, నువ్వేదో చేసావు తప్పు వదిలేసుకుంటా, నాకు ప్రూఫ్ కావాలా, నా ఆ ప్రూఫ్ పక్కా కావాలి, పక్కా ఇస్తే వదిలేస్తా.